ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డు పైన రెండు శుభవార్తలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రానున్న దసరా కానుకగా రేషన్ కార్డు పైన రెండు శుభవార్తలు జరుగుతున్నాయి. ఒకటి, రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి డెబ్బై ఒక్క లక్షల మంది మహిళలకు రెండు చీరలు రేషన్ కార్డుని చూసే ఇస్తారు. ఇంకొకటి, వచ్చే నెల నుంచి రేషన్ షాపుల్లో ఇచ్చే సరుకుల్లో చక్కెర, నూనె పంపిణీ కార్యక్రమం కూడా రేషన్ కార్డుని చూసి ఇస్తున్నట్లు సమాచారం. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నో ప్రజా సంక్షేమ పథకాలకు కాంగ్రెస్ ప్రభుత్వం నాంది పలికిందని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు.